తూర్పుగోదావరి జిల్లాలో చారిత్రక నగరంగా పేరుగాంచిన రాజమహేంద్రవరం నగరంలో తమకు న్యాయం చేయండి అంటూ స్థానిక జాంపేట the Rajahmundry press club వద్ద జర్నలిస్టులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక గణేష్ చౌక్ వద్ద ఉన్న the Rajahmundry press club వద్ద జర్నలిస్టులు ఈ రోజు దీక్షా శిబిరం ఏర్పాటు చేసి రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. స్థానిక 32వ వార్డు మాజీ కార్పొరేటర్ ద్వారా పార్వతీ సుందరి దీక్షలు చేపట్టిన సభ్యులకు మద్దతు తెలుపుతూ దీక్షా శిబిరంలో కూర్చున్న జర్నలిస్టులకు పూలదండలు వేసి దీక్షలు ప్రారంభించారు. 2018లో ఎటువంటి సభ్యత్వాలు నమోదు చేయకుండా, ఎన్నికలు నిర్వహించకుండా, సహచర జర్నలిస్టులకు తెలియకుండా దొడ్డిదారిలో పాలకవర్గం ఏర్పాటు చేసుకొని 7 ఏళ్ల పాటు సాటి జర్నలిస్టులకు అన్యాయం చేశారనే అపవాదు మూటకట్టుకున్నారని, ఇందుకు సాక్ష్యంగా గడిచిన 7 ఏళ్ల కాలంలో ఆ పాలకవర్గం పాలనలో స్వలాభం కోసం ఆర్థిక వనరులు దారి మళ్లించారని ఆరోపణలు చేశారు. అదేవిధంగా రిలే నిరాహార దీక్షలకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, గుడా మాజీ చైర్మన్ గన్నికృష్ణ దీక్షా శిబిరం వద్దకు వచ్చి జర్నలిస్టులకు మద్దతు తెలిపారు. బీసీ సంక్షేమ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు లద్దిక మల్లేష్ దీక్షా శిబిరాన్ని సందర్శించి మద్దతు ప్రకటించారు. ఈ దీక్షా శిబిరంలో మొదటి రోజు దీక్షలో JAC chairman Chebolu Raju, convener DA Lincoln, vice chairman M Somaraju, V Ravikumar, D Visalakshi, P Rammurthy, P Venkatesh, Purushottam, Kudelli Ratnakishore, Raghavendra, N Sairam తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో BC member Raghavendra Rao, Ramesh, Girish, Sairam, P Mahesh, Nagaraju, Yakobu, మైటీవీ సాయి, వీరబాబు, నజీర్, యార్లగడ్డ నరేష్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇలా ఇలా చూడండి.
25, 26 మెంబర్స్ వచ్చారు.
ఓకే.
జర్నలిస్టులకు సభ్యత్వం వెంటనే జర్నలిస్టులకు సభ్యత్వం వెంటనే.
కల్పించాలి.
రాజమండ్రి ఎన్నికలు వెంటనే.
నిర్వహించాలి.
రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే.
నిర్వహించాలి.
రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే.
నిర్వహించాలి.
రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే.
నిర్వహించాలి. We want We want We want We want JAC ఐక్యత.
Justice. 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 Justice.
జేఏసీ ఐక్యత. జేఏసీ ఐక్యత. జేఏసీ ఐక్యత.
వర్ధిల్లాలి.
We want We want
Justice. Justice. నాయకత్వం. రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే. రాజమండ్రి ప్రెస్ క్లబ్ వెంటనే. రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే.
నిర్వహించాలి.
రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే.
నిర్వహించాలి.
రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఎన్నికలు వెంటనే.
నిర్వహించాలి.
We want We want We want We want We want We want
Justice. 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 We We want justice. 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 దేశ ఐక్యత, దేశ ఐక్యత, దేశ ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice.
ఈరోజు పత్రికా సోదరులు ప్రెస్ క్లబ్ వద్ద చేస్తున్నటువంటి నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించడం జరిగింది. అది ప్రజాస్వామిక దేశంలో ఎన్నికలు అనేవి లేకుండా, ప్రజాస్వామ్యం అనేది లేకుండా నిరంకుశత్వంగా కంటిన్యూస్గా ఉండటం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి దీనికి తక్షణం కూడా ఎన్నికలు జరిపించవలసిన బాధ్యత ఉంది. కలెక్టర్ గారు ఇమీడియట్గా ఇంటర్ఫీర్ అయ్యి మొత్తం ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరికీ కూడా మరి కార్డులు, అంటే ఐడెంటిఫికేషన్ కార్డులు వాళ్ళందరికీ ఇష్యూ చేసి తక్షణం కూడా ఎన్నికలు జరిపించవలసిన బాధ్యత మరి కలెక్టర్ గారి మీద ఉంది. మా కలెక్టర్ గారు ఎందుకు తాత్సారం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏ పనికిరాని విషయాలు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఫోటోలు దిగడం కాదు, ముందు ప్రెస్ అనేది ఇంపార్టెంట్. మరి సింహాల్లో నాలుగో సింహం ప్రెస్ అని అంటారు, నాలుగో స్తంభం. అటువంటి ప్రెస్కి ఇవాళ సరైన పద్ధతి లేదు.
ప్రెస్ క్లబ్లో ఈరోజు జేఏసీ జర్నలిస్టుల యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి ఒక 30 మందితో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. దీనికి ప్రధాన కారణం రాజమండ్రి ప్రెస్ క్లబ్కి గత 7 సంవత్సరాలుగా ఎన్నికలు లేకపోవటం, లెక్కలు జమా ఖర్చులు చూపించకపోవడం, సభ్యులకు సంబంధించిన సభ్యత్వాలు క్వాలిఫైడ్ జర్నలిస్టులు ఎవరు ఏంటనే దాని మీద క్లారిటీ రాకపోవడం, ఇష్టారాజ్యంగా ఏకఛత్రాధిపత్యంగా వాళ్ళ ధోరణి ఉండడం ప్రధాన ఎజెండాగా కలెక్టర్ గారి దృష్టికి, జాయింట్ కలెక్టర్ దృష్టికి, దీనికి సంబంధించిన అందరు అధికారుల దృష్టికి కూడా ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో మేము తీసుకెళ్ళడం జరిగింది. దీనికోసం, దీన్ని ప్రక్షాళన చేయడం కోసం ఒక స్టీరింగ్ కమిటీ అంటే జాయింట్ యాక్షన్ కమిటీగా మేము ఫామ్ అయ్యి ఈ సమస్యను పరిష్కరించాలని ఉద్దేశంతో ఈరోజు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఇది ఇక్కడతో ఆగే పరిస్థితి కాదు. అంటే ఎంత జరుగుతున్నా కూడా అవతల ఆ వ్యక్తులు దాన్ని స్పందించి తమ తప్పును తెలుసుకొని దీన్ని ఏదో ప్రక్షాళన చేద్దామని ఉద్దేశం ఎక్కడా కనిపించలేదు. అయితే ఒక రోజు 2 రోజులు జరిగిన తర్వాత ఏముందిలే మామూలు అనుకుంటున్నారేమో, వెళ్ళిపోతారులే అనుకుంటున్నారేమో. 2 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత, 4 రోజుల తర్వాత వెళ్ళిపోవడం ఖాయం. కానీ వెళ్ళేటప్పుడు సమస్యను పరిష్కరించే జాయింట్ యాక్షన్ కమిటీ వెళ్తుంది. ఇది పక్కాగా జరిగే నిర్ణయం.
నా పేరు అన్నపూర్ణ విశాలాక్షి, వెలుగు రాజమండ్రి రిపోర్టర్ని. 20 ఏళ్ళుగా వర్క్ చేస్తున్నాను. ప్రెస్ క్లబ్ లో 20 ఏళ్ళ నుంచి ఉన్నాను. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ ఉమెన్ వింగ్, ఉమెన్ వాయిస్ కూడా తీసుకోరు.
ఏకపక్షంగానే ఉంటారు. వాళ్లే పరిపాలించాలి ఎప్పుడూను. బైలా ఆర్డర్ గా అసలు ఒకటి కూడా ఇన్నేళ్లలో జరిగింది ఏంటంటే బైలా ఉంటుంది ఏదో అది ఎవరికీ తెలియదు. బైలా ప్రకారం నడవకుండా ఇష్టం వచ్చినట్లు సభ్యత్వాలు, సొంత నిధులు వాడుకోవడం అన్ని కూడా ఇలాగే జరుగుతున్నాయి. ఈ రోజు ఉద్యమం చేయడానికి, ఎలక్షన్లు నిర్వహించడానికి మేము నెలల నుంచి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాము. కలిసాము అందరినీ, పెద్దవాళ్ళందరినీ కలిసాము. న్యాయం చేయాలని కలెక్టర్ గారిని, అధికారులని అందరినీ, ఎమ్మెల్యేలని అందరినీ కలిసి వచ్చాము. మాకు ఈ కనీసం ఈ రోజు టెంట్ వేసుకుందుకు కూడా అనుమతి ఇవ్వలేదు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఈ 20 ఏళ్ళ నుంచి ఎలా అందరినీ బెదిరింపులు గురి చేస్తున్నారో, ఈ రోజు మార్నింగ్ కూడా బజ్జీ బండిని అడ్డుపెట్టి బెదిరింపులు, వాళ్ళకి ఇష్టమైన వ్యక్తుల్ని రిపోర్టర్లు కాకపోయినా తీసుకోవడం, సభ్యత్వాలు లేదు. ఇష్టం లేని వాళ్ళని పూర్తిగా, వాళ్ళు ఎంత సొంత పత్రిక ఉండి ఒక సీనియర్ జర్నలిస్ట్ అయినా సరే ఇష్టం లేని వాళ్ళని పూర్తిగా సభ్యత్వాలు తీసేయడం, బెదిరించడం. ఈ ప్రజాస్వామ్యంలో అసలు జర్నలిజం ఏంటి ప్రజాస్వామ్యంలో? పైగా ఈ సంఘం పెట్టుకుని ఒక సంఘం పెట్టుకున్నామంటే సభ్యులందరూ బాగుండాలి అని చెప్పి ఆదర్శంగా నిలవాల్సిన సంఘం, ప్రభుత్వ భవనం, దీన్ని సొంతంగా వాడుకోవడాలు అవంతా మన ప్రజాస్వామ్యంలో జర్నలిజంగా ఉంటూ కూడా ఎవరికి సమాజానికి ఏమి ఇస్తున్నాము? అధికారులు అంత చదువుకున్న అధికారులని, నాయకుల్ని, ప్రభుత్వ అధికారులని బెదిరిస్తూ సొంతంగా ఏకదారిలో చేస్తూ ఇదంతా ఏం సందేశం ఇస్తున్నారని ఈ రోజు మేము పోరాటం దిగడానికి నిర్ణయించు.